రే త్వరగా పడవ కట్టండి రా, అన్నయ్య ప్రాణాలు పోతున్నాయి రా. అవతల రేవు ఆసుపత్రికి తీసుకెళ్ళాలి, త్వరగా కట్టండి రా, పడవ కట్టండి రా, వీళ్ళకి భయపడకండి రా. చేసిందంతా వీళ్ళే, ఈ ఎదవలే చేశారు. ఒరే త్వరగా పడవ కట్టండి రా, అవతల రేవు ఆసుపత్రికి తీసుకెళ్ళాలి, ప్రాణాలు పోతుంది.
ఎవడా పడవ కట్టేది? వాడు చచ్చాక వాడి శవం కాలే వరకు రేవులో పడవ కదిలిందా మొత్తం పడవలు కాల్ చేస్తాను.
ఇది ఊర్రా అడిగా, మనుషులు చచ్చిపోతా ఉంటే.
చూస్తూ ఉంటారేంట్రా? పడిపోను. ఒరే మాట్లాడరేంట్రా? అన్నయ్య మీలో ఎంతమందికి ఎన్ని ఉపకారాలు చేయలేదురా? ఒక్కడు కూడా ఇది అన్యాయమని అడగడానికి నోరు రావట్లేదేంట్రా మీకు? మనుషులు నరికేస్తే సూతు ఊరుకుంటారా? మీకు సీవు నేత్రం లేదురా.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఎట్టైన కొట్టి పారేశారండి. ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి ఎవరూ రేవు దాటించట్లేదు.
ఎక్కడికి?
చూడాలి, చూడాలి.
ఏంటో చూసేది?
బాబు కొంచెం రండి బాబు, మీకు పుణ్యం ఉంటారు బాబు, వాడు చచ్చిపోతున్నాడు బాబు. వచ్చావా అమ్మా? చూడమ్మా ఎలాంటి బిడ్డ అలా అయిపోయాడో. అమ్మా, ఎవరిని పిలిచినా ఎవరు సాయం చేయటం లేదు.
వీళ్ళనెందుకు బతిమాలడం? దేవుడు వరాలు ఇస్తాడని పూజలు చేస్తారే తప్ప వరాలు ఇవ్వడం తెలిస్తే దీపం కూడా వెలిగించరా. గోపాలకృష్ణ బతకాలి, అతని నవ్వు బతకాలి, అందరినీ నవ్వించి అతని మనసు బతకాలి. బతికించుకుంటాను. ఎవరు అడ్డొస్తారో చూస్తాను. తీసుకున్నా రండి.
తీసుకురండి.
ఏంట్రా తీసుకొచ్చేది?
ఆగో.
ఏమండి నువ్వుండ్రా, నన్ను ఊరెప్పుడు పంపిస్తారండి? అంతర్వేది తీర్థం వచ్చేస్తుందండి.
అంతర్వేది అడవిపాలెం తర్వాత. ఇక్కడుండి టాబ్లెట్లు ఇంకా ఐదు రోజులు వేసుకోవాలి.
అంటే ఐదు రోజులు నేను ఇక్కడ ఉండాలా? ఐదు రోజులు వేసేసుకున్నాను కదండి, నన్ను పంపేయండి, అంతర్వేది తీర్థం వచ్చేస్తుంది. పది ట్రిప్లు వేసానంటే వెయ్యి రూపాయలు వస్తాయి. సంవత్సరం పొడుగుతే సరిపోతాయా?
నిజం చెప్పు, నువ్వు అంతర్వేది తీర్థమని వెళ్తున్నావా లేకపోతే వాళ్ళందరినీ తెగ నరకడానికా? చెప్పు.
అంతర్వేదికి కాదు, వాళ్ళ అంతు చూడ్డానికే వెళ్తున్నాను. నేను నిజం చెప్పాను, మీరు ఒక నిజం చెప్తారా?
అడుగు, చెప్తాను.
మీరు బుల్లబ్బాయి గారి దగ్గరికి ఎందుకు వచ్చారు? మీ మధ్య కథ ఏంటి, సంబంధం ఏంటి? మీరు బాగుండటం ఇష్టం కాబట్టి అడుగుతున్నాను, మీకు ఇష్టమైతేనే చెప్పండి.
గొప్పవాడి జీవితం సముద్రంలో తిమింగళమైతే దరిద్రుడి జీవితం గాలిలో దీపం. కానీ మధ్యతరగతి జీవితం ఒడ్డున పట్ట చేపలాంటిది. అది నీటిలో ఈదను లేక ఒడ్డున బ్రతకను లేక చావుకి బ్రతుకి మధ్య ఉక్కిరి బిక్కిరి అవుతుంది.
ఏం లేదమ్మా, చేపల తొట్టి శుభ్రం చేయబోతుంటే గుండె నొప్పి వచ్చింది. చెయ్యి వణికి తొట్టి జారి పడిపోయింది.
నీకు ఎందుకమ్మా ఇవన్నీ?
అమ్మా, ఆ చేపలని చచ్చిపోతున్నా, ఏరమ్మా.
ఎందుకు చెప్పు.
నేనేడతాను. ఇవాళ క్లబ్ వాళ్ళకి ముఖం ఎలా చూపించాలా అనుకున్నాను. వంద రూపాయలు లేకపోతే క్లబ్లోకి రానివర్రా నన్ను. ఒరేయ్, రెండు బిల్డింగ్లు అమ్మానురా నేను.
ఏంటయ్యా సిగ్గులేదా నీకు? ఈ ముదనష్టపు పేకాట మొదలెట్టాక నగలు అమ్మేశావు, ఇంట్లో గిన్నెలు చెంబులు అన్ని అమ్మేశావు, రేపో మాపో ఇల్లు కూడా అమ్మేస్తావు. పిల్లి ఏదో సరదా పడి పెంచుకుంటుంటే అవి కూడా అమ్మేస్తావా? ఇలాగే
అమ్మా ఊరుకోమ్మా.
ఏది అమ్మకపోతే ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఎక్కడైనా కనవేయమంటావా?
వెయ్యి అది కూడా చేస్తావు. రేపు పెళ్ళం బిడ్డలు అమ్మేసి అదేంట్రా అంటే హరిశ్చంద్రుడు అమ్మలేదా అని కూడా అంటావు.
నా తప్పేం లేదు, నా గ్రహాలన్నీ బాగానే ఉన్నాయి. నీ చెల్లెలి గ్రహమే సరిగా లేక నాకు ముక్క కట్టలేదు.
సరే ఇలాగే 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 కొడితే బాగానే ఉండోడు.
ఏంటి కొడుతున్నావేంటి? కొడతావా నన్ను? రేయ్, నన్ను కొడతావా? నాకు ఉన్నారా జనం? ఏమే మీరందరూ ఏకమై మీ వెళ్తానమ్మా. ఆఖరికి చేపల మూనే స్థితికి తీసుకొచ్చారన్నమాట నన్ను.
అమ్మా అమ్మా,
బాబు బాబు,
ఆ ఇంటి మీద నీకు ఒక నయా పైసా కూడా రాదు.
అదేంటి బాబు?
ఏదో జాలిపడి ఐదు వేలు ఇస్తాను. ఈ స్టాంప్ పేపర్ మీద సంతకం పెడతావా?
ఐదు వేలు. అలాగే బాబు, పెడతాను బాబు.
ఇదిగా, ఆ ఇంటి మీద నీకు ఏ విధమైన అధికారం లేదు.
అలాగే బాబు, అలాగే బాబు.
ఆ ఇల్లు నాది.
ఇదిగో ఐదు వేలు.
ఐదు వేలు, ఐదు వేలు.
ఆడికి ఐదు రూపాయలు ఇచ్చి పంపించక ఐదు వేలు ఏంట్రా?
ఒరే, నేనేమన్నా తెలివి తక్కువ అనుకున్నావేట్రా? ఆడికి ఇచ్చిన దొంగ నోట్లు. బాబు వెళ్ళాడు, కూతురు వస్తుందంటే.
నమస్కారం అండి.
ఏంటి ఇలా వచ్చావు?
మీకోసం మీ ఇంటికి వెళ్ళానండి. మీ ఆవిడ గారు మీరు పొలంలో ఉన్నారంటే వచ్చాను. మా అమ్మకు చాలా సీరియస్ గా ఉందండి. రేపటిలోగా ఆపరేషన్ చేయించాలి. మీ తనఖాలో ఉన్న మా ఇల్లు అమ్మేదలుచుకున్నాను. అది మీరే తీసుకుని మా బాకీ జమ కట్టుకుని మిగిలిన డబ్బిస్తే మా అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేస్తానండి. చాలా అర్జెంట్ అండి.
ఏంటమ్మో, బాబు కూతుళ్ళు ఇద్దరు కూర వరకు వచ్చారు. ఇప్పుడే మీ నాన్న వచ్చి ఇల్లు మొత్తం నాకమ్మి ఇదిగో ఈ స్టాంప్ పేపర్ మీద సంతకం పెట్టి ఐదు వేలు తీసుకెళ్ళాడు. మళ్ళీ నువ్వు వచ్చావేంటి?
ఇల్లు అమ్మేశాడా?
మరి
అయినా అదేంటండి, మొత్తం తీసుకున్నప్పు యాభై వేలు, అంత ఖరీదైన ఇంటికి ఐదు వేలేనా?
ఏంటి అకౌంట్ అడుగుతున్నావు?
రే ఏంట్రా అది? ఏదో ఆడపిల్ల నుంచోబెట్టి మాట్లాడతావేంటి? దాదా కూర్చొని మాట్లాడదాం దా.
అమ్మా, మీ నాన్న పోలీసులు అరెస్ట్ చేసేటమ్మా.
ఏమైంది? అరెస్టా? ఎందుకు?
ఏవో దొంగ నోట్లు మార్చాయట.
దొంగ నోట్లా?
ఈ విషయం మీ అమ్మ తెలిసి రోడ్డు పడిపోయింది. మనలో లేదమ్మా, రక్తం కూడా కప్పుకుంది. డాక్టర్ గారు ఎక్కడున్నారమ్మా?
లోపలున్నారు. డాక్టర్, మా అమ్మకి చాలా సీరియస్ గా ఉంది డాక్టర్.
చూడమ్మా, మీ అమ్మని మేము జాయిన్ చేసుకోం. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆసుపత్రి కట్టింది ఇలాంటి పేషెంట్ చేసుకోవడానికి కాదు. తీసుకెళ్లి ఏ ధర్మాసుపత్రిలోనే పడేయండి.
బాబు, ఎన్ని కోట్లు పెట్టి ఆసుపత్రి కట్టించినా అందులోకి వచ్చేది పేషెంట్లే గాని పిల్లోళ్ళు రారు కదా బాబు. చూడండి బాబు, చచ్చిపోతుంది.
ఏంటో ఎక్కువ మాట్లాడుతున్నా? ఇది వరకు ఏం చేసిన ట్రీట్మెంట్ కి బిల్లు కట్టలేదు. ఆల్రెడీ ఆపరేషన్ చేయాలని చెప్పి వారం అయింది. దానికి లక్షన్నర అవుతుందని చెప్పాం. పేషెంట్ తెచ్చారు కానీ బిల్లు.
డాక్టర్, నేను ఎలాగైనా ప్రయత్నించి డబ్బు తెస్తాను డాక్టర్.
వెళ్ళవమ్మా, వారం రోజులు తీసుకున్నా దాన్ని ఇప్పుడేం తీసుకొస్తావు? ఈ డబ్బు కోసం నువ్వు బజారంతా తిరుగుతావు, ఈవిడ ఇక్కడ వస్తుంది, మా హాస్పిటల్ బ్యాడ్ నేమ్ వస్తుంది. వెళ్ళు వెళ్ళు, తీసుకెళ్ళు.
Look, you are Mister Chowdary, big surgeon.
Doctor Chowdary.
ఒక డాక్టర్ అయ్యుండి సీరియస్ కేసు ఇలా డీల్ చేస్తారా?
అది కాదు sir,
No arguments, come with me. ఈ కేసు ఆపరేషన్కి ఇవ్వాల్సిన బిల్ ఎంత, బ్యాలెన్స్ బిల్ ఎంత అని చెప్పండి, మొత్తం నేను పే చేస్తాను.
one and half lakh.
No problem, patient వెంటనే అడ్మిట్ చేసుకోండి. మీకేం కావాలని నేను ఇస్తాను. I pay the cash now. Can I use your phone?
Oh sure sure.
Thank you.
Sorry sir, sorry for the trouble. Will meet again.
Oh no problem, it's okay, carry on.
చూడమ్మా, మీ అమ్మగారి ప్రాణానికి ఏం భయం లేదు. నా ప్రాణం అడ్డు వేస్తాను. డబ్బు దేవుని వెదవది, ఇవాళ ఉంటుంది రేపోతుంది. మనిషి ముఖ్యం, don't worry.
చెడు, మీ నాన్న పేరేంటి?
రామ్మూర్తి.
మీ నాన్న విషయం అజ్జి గారితో మాట్లాడుతున్నాను, కొంచెం డీటెయిల్స్ కావాలి, ఇక్కడే ఉండు.
అమ్మా అక్కడ.
హలో, తిలక్ గారు, నేను బుల్లబ్బాయిని. నమస్తే, బాగున్నారా? ఏం లేదండి, కొంచెం ఐజీ గారితో మాట్లాడాలి. ఉన్నారా? ఇవ్వండి. నమస్తే బాస్. ఏంటి జాక్పాట్ కాంబినేషను? బాగుందే. ఏం లేదు బాస్, నాకు చాలా కావాల్సిన మనిషి చిన్న చీటింగ్ కేసులో, పేరు రామ్మూర్తి. పాపం వాళ్ళ అమ్మాయి చాలా బాధపడుతుంది. ఏంటి ఇక్కడ ఫోన్ నంబరా? Four two five two four two. ఇప్పుడు ఫోన్ చేస్తారా? Thank you. Me phone కోసం ఎదురు చూస్తుంటాను. Okay boss, don't worry. మీ నాన్నని రిలీజ్ చేస్తారు, మీ అమ్మకి ఆపరేషన్ జరుగుతుంది.
ఏమండి, మీరెవరో నాకు తెలీదు, నాకెందుకు ఈ సాయం చేస్తున్నారో అర్థం కావడం లేదు. చూడండి, నాకు ఆస్తిపాస్తులు లేవు, నాకే ఆధారం లేదు. మీరిచ్చిన డబ్బు నేను తిరిగి ఇవ్వలేను, కానీ ఉద్యోగం ఇస్తే కష్టపడి తీర్చగలను. మీరు చేసిన సహాయం అంతా కలలా ఉంది.
చెడు, నేను చేసిన దానికి నేను చెప్పినట్టు వింటేనే అది నిజమవుతుంది. లేదంటే నువ్వు భయపడినట్టు కలే అవుతుంది.
నాకు అర్థం కాలేదు.
నువ్వు కావాలనుకున్న నీ తల్లిదండ్రుల జీవితం నీకిచ్చాను. దానికి నువ్వు ఇవ్వాల్సింది డబ్బు కాదు, నాకు కావాల్సిన జీవితం. నీ వాళ్ళని నేను ఆదుకోవాలంటే నువ్వు నాకు కావాలి. నాతో నా ఊరికి రావాలి. జీవితాంతం నాతో కలిసి నా దగ్గరే బతకాలి. ఆలోచించుకో, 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 ఆలోచించుకో.
ఆలోచించాను, ఆలోచించాను, ఏమని ఆలోచించను? నా జీవితం చేస్తేనే మా వాళ్ళ జీవితాలు బతుకుతాయి. నా మెదళ్ళలో మా అమ్మ బతకాలి, మా నాన్న బయటికి రావాలన్న ఆలోచనే తప్ప మరి ఆలోచన లేదు. ఉరి స్తంభం దగ్గరికి నడకలా ఆ ఊరికి.